ఫ్రెండ్స్, చంద్రబాబుకి విషాదం, ఒకేసారి తొమ్మిది మంది మృతి. విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అర్థమవుతుంది. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి షేర్ చేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ఇటువంటి ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, శ్రీకాకుళం జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళం కాశీబుగ్గ వెంకటేశ్వర దేవాలయంలో తొక్కిసలాట జరిగింది. అయితే ఈ ఘటనలో తొమ్మిది మంది మృతి చెందారు, పలువురికి గాయాలయ్యాయి. ఏకాదశి కావడంతో కాశీబుగ్గ దేవాలయానికి పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన భక్తులు రైలింగ్ ఊడిపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అక్కడ ఉన్న సమాచారం ఉంటుంది. అంతేకాకుండా రెస్క్యూ పార్టీ, అదేవిధంగా సహాయక పార్టీ అందరూ కూడా, అంబులెన్స్ అందరూ కూడా తక్షణ చర్యలు తీసుకుంటున్నారు. అయినా కానీ ప్రమాద సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. ఎందుకంటే భారీ సంఖ్యలో ప్ర భక్తులు రావడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని, తొక్కిసలాట్లు జరగడంలోనే చాలామంది విషమ స్థితిలోకి వెళ్ళిపోయారని, అపస్మారక స్థితిలో ఉన్నవారంతా కూడా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలియడంతో అక్కడ ఉన్న అధికారులందరూ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అక్కడ ఏం జరిగింది అనే విషయాలు కూడా పూర్తిగా తెలుసుకుంటున్నారు ఆయన. అయితే వెంటనే సహాయ చర్యలు చేయండి, ఎటువంటి అవసరం ఉన్నా కానీ దగ్గరుండి చూసుకోండి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆదేశించడం తెలుస్తోంది. అయితే చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.